అసలు ప్రభుత్వం పట్ల విధానం, రాజకీయ పార్టీ విధానం ఏమని. ఇప్పుడు chandrababu naidu గారి మొదటిసారి కాదు కదండి, ఆయన మనసులో మాట అని బుక్ రాసినాడు. బుక్కులో ఏమని రాసినాడు? అవినీతి గురించి ప్రజల అభిప్రాయాన్ని సేకరించినప్పుడు వారి దృష్టిలో andhra pradesh రాష్ట్ర విద్యుత్ సంస్థ ఉద్యోగుల్లో 66% మంది, పౌర సరఫరాల శాఖలో 65% మంది, రెవెన్యూ అధికారులు 64% మంది, పోలీసుల్లో 62% మంది, స్థానిక సంస్థల్లో 52% మంది అవినీతి పరులని తేలింది. మనసులో మాట ఆయన రాసినదే, 61 పేజు. ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలు, పెన్షన్ల పెరుగుదల ప్రభుత్వం అప్పుల వలలో చిక్కుకుపోయే పరిస్థితి దారితీసింది. జీతభత్యాల బిల్లు పెరుగుదల, రెవెన్యూ లోటు పెరుగుదల వల్ల ఈ లోటును అడ్డుకోవడానికి అప్పులు చేయక తప్పదు. ఈ అప్పుల మీద వడ్డీలు మరిన్ని అప్పులకు దారితీస్తాయి. ఇది ఒక విషవలయము. కోశాగార సమతౌల్యాన్ని నిలబెట్టడానికి ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులను తగ్గించాల్సిన అవసరం ఉంది. జీతభత్యాల బిల్లు పెరగడానికి వాటి పెరుగుదల కాక ఉద్యోగుల సంఖ్య పెరగకుండా ముఖ్యం కారణము. ఉద్యోగుల పెరుగుదల వల్ల సామర్థ్యం పెరగడం లేదు. పైగా అంటే ఆయన చెప్పినదేమి, ఆయన చెప్పేదంతా ఏమంటే, అయ్యా చాలామంది అవినీతి పరులు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల కాంట్రాక్ట్ పద్ధతి మీద ఇవ్వడం పెరగాలి. ఆయనే చెప్తున్నాడు. మీరు ఎట్లా మిస్ అయినారు ఇదంతా అని. అసలు ఏమన్నంటే దానికి ఒకటి చెప్తారు, అంటే మీరు మిస్ అయిపోయినారు ఏమని, అసలు చాలా ఏమంటారు ఆలోచన విధానం మారిందని. లాస్ట్లో ఏమైందండి, లాస్ట్కు 2025-26 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ 6 నెలలు చూస్తే భారతదేశంలోనే అత్యధిక అప్పు చేసిన రాష్ట్రం andhra pradesh, 63,052 కోట్లు. మీ తర్వాత ఎవరున్నారు? మధ్యప్రదేశ్, తెలంగాణ, రాజస్థాన్, కేరళ, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, పంజాబ్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. అంటే మనకంటే పెద్ద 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 రాష్ట్రాలు కూడా మన మహారాష్ట్ర గొప్ప రాష్ట్రం 10,000 కోట్లు అప్పు చేస్తే మీరు ఆల్రెడీ 63,000 కోట్లు చేసినారు అప్పు. కానీ మీరు మంచి పరిపాలన ఇస్తారు, పైగా పరిస్థితి బాగాలేదంట. మేము ఎన్నోసార్లు చెప్పినాము, మీరేమంటే ప్రతిసారి కూడా మీ సంస్థల ద్వారా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అవాస్తవాలను పబ్లిక్ను మభ్యపరచాలని చూస్తారు. మీరు ఏమంటారు, 10 లక్షలు, 11 లక్షలు, 14 లక్షలు ఇష్టాంతరానికి మట్కా నంబర్లు చెప్పినట్టు చెప్తారు. యాక్చువల్గా అయితే మేము దిగిపోయే నాటికి మేము మా సమయంలో 5 ఏళ్లలో 3,32,670 కోట్లు మేము అప్పు చేస్తే, మీ సమయంలో మీరు 2,49,350 కోట్లు చేస్తారు. అంటే అంతకు ముందుతో పోల్చుకుంటే మీరు 22.6% పెరిగితే మేము కేవలం 13.5% పెరిగినది. మీకంటే 7% తక్కువ అప్పు. అయినా కూడా మేము అప్పు చేసినాం. విధ్వంసం, ఇది ఒకటి వర్డ్ కనుక్కున్నారు, విధ్వంసం. నిజం చెప్పండి, విధ్వంసం కాదండి, మీది అసమర్థత, మీది దగ. ఎట్లయితుందండి విధ్వంసము? మీకంటే తక్కువ అప్పు చేస్తే, మీకంటే మా సేవా రంగం బాగుండే, మా పరిశ్రమ రంగం బాగుండే, మా వ్యవసాయ రంగం బాగుండే, మీకంటే మాకు ట్యాక్సులు బాగా వచ్చినాయి, మాకు కోవిడ్ ఉన్నింది. ఏంది విధ్వంసం? నాకు మీరు విధ్వంసము, మీది విధ్వంసం.
పైగా 16,000 కోట్లు మా పీరియడ్ కూడా మీరు ఎక్స్ట్రా అప్పు చేసేస్తారు. అప్పు చేయనట్లు అప్పుడైతే ఒక 1000 కోట్లు 500 కోట్లు అప్పు అయితేనే శ్రీలంక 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 అంటే ఎవరు? Same media. ఈరోజు మీరు మర్చిపోయినారండి, నేను చెప్తా. ఏప్రిల్ 3, 2025, మొన్న ఏప్రిల్ 3, 2025 మీరు చేసిన అప్పండి ఆర్బీఐ ద్వారా 5,750 కోట్లు. మే 6 6,822 కోట్లు. జూన్ 3 7,000 కోట్లు. జూన్ 10 7,000 కోట్లు. జూలై 15 3,600 కోట్లు. ఆగస్టు 5 5,000 కోట్లు. సెప్టెంబర్ 2 5,000 కోట్లు. సెప్టెంబర్ 30 2,000 కోట్లు. అక్టోబర్ 7 1,900 కోట్లు. నవంబర్ 4 3,000 కోట్లు. ఆర్బీఐ ద్వారానే మీరు ఇప్పటికే 6 నెలలకే 47,000 కోట్లు అప్పు చేస్తారు. కానీ మీరు అప్పు చేయరు, మీది పరిపాలన బాగుంటుంది, విధ్వంసం. చూడండి ఎంత అన్యాయం. ఆ రోజు ఏం చెప్పినా అంటే అవుట్ సోర్సింగ్, కాంట్రాక్టు, ప్రభుత్వ పథకాలు. మీరా అండి? మేము చెప్తాము ఏమేమి చేసినాం పథకాలు, ఏమేం పథకాలు మేము, మీరు కాదు, మీరు ఏమీ చేయలేదు, మేము చెప్తాము ఏం చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అంగన్వాడీ వర్కర్లకు 7,000 అయితే జీతాలు ఇస్తున్నారో దాన్ని 11,500 చేసిన మాట వాస్తవమా కాదా? దాని లబ్ధిదారులు ఎంతమంది? 47,476 మంది. అంగన్వాడీ వర్కర్లు, మినీ అంగన్వాడీ సెంటర్లు 4,500 జీతం ఉండేది 7,000 చేస్తే లబ్ధిదారులు ఎంతమంది? 6,526 మంది. అంగన్వాడీ హెల్పర్లు 4,500 జీతం ఉండేది 7,000 చేస్తే లబ్ధిదారులు ఎంతమంది? 45,175 మంది. గ్రామ సంఘాలు సహాయకులు, సంఘమిత్రాలు మరి వాళ్లకు 2,000 ఉండేది ఏకంగా 10,000 చేస్తే 28,152 మంది లబ్ధిదారులు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు 12,000 జీతం 18,000 చేస్తే 28,568 మంది లబ్ధిదారులు. ఆశా వర్కర్లకు 3,000 జీతం ఇస్తుండేది, జగన్మోహన్ రెడ్డి గారు 10,000 చేస్తే 41,416 మంది లబ్ధిదారులు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా రెగ్యులర్ వాళ్లకు ఐఆర్ వెంటనే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 27% ఐఆర్ ఇచ్చినందువల్ల 3,94,929 మంది లబ్ధిదారులు. గిరిజన సంక్షేమ శాఖ కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు 400 జీతం ఇచ్చేది 4,000 చేస్తే 2,652 మంది లబ్ధిదారులు. హోంగార్డులు 18,000 జీతం వచ్చేది 21,300 చేస్తే 14,984 మంది లబ్ధిదారులు. పాఠశాల విద్యాశాఖలో కుక్క హెల్పర్లకు 1,000 రూపాయలే జీతం ఉండేది 3,000 చేస్తే 84,833 మంది లబ్ధిదారులు. 108 సర్వీస్ 108 సర్వీసు 13,000 జీతం ఉంటే 28,000 చేస్తే 1,720 మంది లబ్ధిదారులు. మరి అదేవిధంగా పనిచేసే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ 108లో 17,500 మంది రూపాయలు జీతం ఉండే 20,000 చేస్తే 17,020 మంది లబ్ధిదారులు. 104 డ్రైవర్లు 26,000 చేసి 705 మంది లబ్ధిదారులు. ఆసుపత్రిలో పారిశుద్ధ కార్మికులు 8,000 ఉండేది 16,000 డబుల్ చేస్తే 3,800 మంది, 7,02,656 మంది అవుట్సోర్సింగ్ వాళ్ళు లబ్ధిదారులు. మీరా మేమండి చేసేది?
ఇదే కాక అవుట్సోర్సింగ్ విషయానికి వస్తే 10,117 మందిని కాంట్రాక్ట్ ఉద్యోగులను, అవుట్సోర్సింగ్ కాదు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్లో 10,117 మందిని అన్ని రకాల చట్టాలు, కోర్టు ఆర్డర్లు అన్నీ కూడా మరి అప్లై అయ్యే వాళ్ళను ఐడెంటిఫై చేసిన తర్వాత 3,400 మందికి అపాయింట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో బ్యాలెన్స్ వాళ్లకు అన్నీ రెడీ చేసినాం, ఇంతవరకు ఇవ్వలేదు. ఎక్కడండి ఎంత అన్యాయంగా అసలు చెప్పుకోవాలంటే మీ మేనిఫెస్టోను మేము అమలు చేసినాం, ప్రజలు కూడా ఎంత అమాయకులు చూడండి. ఇంకా అప్పట్లో మేము అన్ని కరెక్ట్గా చేసుకుంటా ఆ కోవిడ్లో ఆ ఇబ్బందుల్లో చేస్తే అప్పుడు చూడండి ఆంధ్రజ్యోతి జీతం మోసం గురు, జీతం రివర్స్, ఉద్యోగులకు షాక్. అంటే ఇప్పుడు బాగుందా ఉద్యోగులకు? ఇప్పుడు స్వీట్గా హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి. అదేవిధంగా 14.29 ఫిట్మెంట్ అంటే ఇవనే వాళ్ళు సిఫార్సు, అదేదో ఆల్రెడీ అయిపోయినట్లు ఈనాడు మోసం. ఆలయాల్లో కూడా అంటే మీ పరిపాలన విధానం ఎట్లుందంటే లాస్ట్కు ఆలయాల్లో తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా తొక్కిసలాట 6 మంది చనిపోతారు. సింహాచలం చందనోత్సవం సమయంలో క్యూ లైన్ పక్కన గోడ ఇరిగిపోయి 7 మంది చనిపోతారు. ఈ మధ్యలో కాశీబుగ్గలో శ్రీకాకుళం జిల్లా ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర ఆలయంలో 9 మంది చనిపోతారు. తిరుపతిలో 6 మంది చనిపోవడం ఏంది, సింహాచలంలో 7 మంది చనిపోవడం ఏంది, కాశీబుగ్గలో 9 మంది చనిపోవడం ఏంది? అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు జరిగినట్లంటే మీరు పరిపాలన విధానం ఏదైతే చేస్తున్నారో మీ పరిపాలన విధానంలో ప్రతి చోట కూడా మీ పార్టీ కార్యకర్తలను ప్రతి చోట, అంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే గుడి పరిపాలన ఎప్పటి నుంచి జరుగుతుందండి? ఇప్పుడు వందల సంవత్సరం నుంచి జరుగుతుంది. వందల వేల సంవత్సరం నుంచి ఆలయాలు ఉన్నాయి, గుడి జరుగుతుంది, ఉత్సవాలు జరుగుతున్నాయి, పాలక మండలి ఉంటుంది, ట్రస్ట్ బోర్డు ఉంటుంది, దాంట్లో ఏ కాలానికి తగినట్లు ఆ కాలం సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. ఎప్పుడైతే మీరు ప్రతి దాంట్లో పోతారో ఈ ప్రాబ్లం సృష్టి అవుతుంది అనమాట. అందుకని ఇప్పుడు మీరు చూడండి, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి చోట పోతారనమాట. ఏమంటే ఇది మాది ప్రభుత్వం అని. ఎక్కడ నాకు తెలిసి ఏ పొలిటికల్ పార్టీ ఉండదు ఇట్లా. అంటే ప్రతి ఒక్కరి పనిలో మీరే పోతారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర మీరే, తహసీల్దార్ ఆఫీస్లో మీ వాళ్ళే కూర్చుంటారు. టౌన్ ప్లానింగ్కి పోతే ఇప్పుడు ప్లాట్ లేదని ఎవరన్నా రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్లు వేసుకోవాలంటే మీ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలా. పోలీస్ వాళ్ళు అయితే తలకాయ పట్టుకొని కూర్చున్నారు పాపం, ఏం చేయాలి సార్ అసలు ఇది ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, మాకే అసలు మనస్సాక్షి దెబ్బతింటుంది. ఎందుకంటే మాట మాట్లాడితే మేము అధికార పార్టీ. ఇది ఎందుకు అట్లా జరుగుతుంది? మీరు ఇచ్చిన సంకేతం వలన. అసలు ఇప్పుడు కాశీబుగ్గ ఇష్యూనే తీసుకుంటే నిజం చెప్పాలంటే ఎందుకు జరిగింది ఇది?
అదొకటి. ఈ ఆలయాల్లో రిపీటెడ్గా ప్రతిసారి ఎందుకు జరుగుతుంది? అసలు ఇంతవరకు మీరు నోటబుల్ యాక్షన్ ఏదన్నా కానీ ఇటువంటివి జరగకుండా ఒక చర్య తీసుకున్నారా? మరి మీరు విపరీతమైన అనుభవం అని మీరే చెప్తారు, పైగా మీరు డైవర్ట్ చేస్తున్నారు సబ్జెక్ట్ను డైవర్ట్ చేసి ఇది ప్రైవేట్ గుడి కదా, మీరెందుకు వాళ్ళ తరఫున వకాలత్తు తీసుకుంటున్నారు అని. ప్రైవేట్ గుడో పబ్లిక్ గుడో ఇంకొక గుడో, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మన ఫార్మర్ ఎమ్మెల్సీ గారు చాలా చక్కగా అడిగినారు, ఏదేందండి ప్రైవేటు పబ్లిక్? మొన్న కర్నూలు దగ్గర జరిగిన బస్సు ప్రమాదం కూడా ప్రైవేట్ బస్సే కదా, మళ్ళీ ప్రభుత్వం ఎందుకు దాంట్లోకి వచ్చింది? గూగుల్ కూడా ప్రైవేట్ కంపెనీ కదా, మళ్ళీ ప్రభుత్వం ఎందుకు ఇది క్రెడిట్ తీసుకోవాలని చూస్తుంది? సెక్యూరిటీ ఇష్యూ అనేది ప్రైవేట్ పబ్లిక్ అనేది ఉంటుందండి ఎక్కడైనా కానీ. ఇదంతా కేవలం ఎందుకంటే మీ ఇంటర్ఫియరెన్స్, మీ విధానం. మీరు ఫస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్లోనే ఏమని చెప్పినారు? మొత్తం నాకు పార్టీ ముఖ్యమన్నారు. అంటే అప్పుడు అధికారులంతా ఏమని అనుకోవాలా? మీ పార్టీ ప్రెసిడెంట్ అప్పట్లో అచ్చెన్నాయుడు గారు ఎవరైనా కానీ తెలుగుదేశం కార్యకర్త వస్తే ఏ ఆఫీస్కి వచ్చినా కూడా వాళ్ళ బిల్ల చూసి కూర్చోబెట్టాలా, టీ ఇవ్వాలా, కాఫీ ఇవ్వాలా. అంటే అధికారులు ఏమని అర్థం చేసుకోవాలా? ఈరోజు నిజం చెప్పాలంటే మీరు బాగా గమనియండి, ఏ స్టేజ్కి వచ్చిందంటే వృద్ధాప్య పెన్షన్ ఎవరు ఇస్తారండి? మామూలుగా గవర్నమెంట్ డబ్బులు ప్రభుత్వ పరిపాలన ప్రకారం ఇంతకుముందు అయితే వాలంటీర్లు ఇచ్చేవారు, లేకుంటే విలేజ్ సెక్రటేరియట్లో పంచాయతీ ఆఫీస్లోనూ అధికారులు ఇస్తారు. ఇదేందండి కొత్తగా తెలుగుదేశం కార్యకర్తలు పోయాలంట ఇంటింటికి. అంటే ఎవరిది ఇది? అంటే మీకు ఏం సంబంధం అసలు? ఒక పెన్షన్దారునికి ప్రభుత్వ విధానం వలన ఒక కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి ప్రభుత్వ ధనం ఏదైతే వెల్ఫేర్ వస్తుందో మీరెవరండి పోయి పంచేదానికి? మీరు పోయే వరకు ఎవరు రాకూడదంట. అసలు ఏమనంటే మాకు అర్థమైనది ఏమంటే, ఎందుకు మీరు ప్రైవేట్ టెంపుల్ ప్రైవేట్ టెంపుల్ అంటే రెండు కారణాలు ఉండాల. ఒకటి, మీరు ఐదర్ ఎవరైతే తప్పు చేసినారో తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా ప్రొటెక్ట్ చేసిన తర్వాత మీరు వాళ్ళను సొంత లాయల్టీ, మీకు సొంత లాయల్టీతో పాటు ఒక ప్రైవేట్ ఫోర్స్ మాదిరి పెట్టుకుండేదన్న ఆలోచన ఉంటుంది. లేదా మీరు సడన్గా ఊహించుకొని మేమే క్రియేటర్, అసలు సృష్టికర్తనమే మేము అని చెప్పి ఏది జరిగినా కూడా ఇది నా బాధ్యతని అనుకుంటారు. రెండూ కాదండి. యాక్చువల్గా పబ్లిక్ చాలా ఇబ్బంది పడతారు ఈ పరిపాలన విధానం వలన. మీరు గవర్నెన్స్కు అడ్మినిస్ట్రేషన్కు తేడా మర్చిపోవద్దండి. పైగా మీరు భయపడొద్దండి కూడా. ఎందుకు భయపడుతున్నారు? ఏదో జరిగితే ఎందుకు అంత భయపడతారు? ధైర్యవంతుడు ఎవరైనా కానీ ఓనప్ చేసుకుంటాడు, అవును పొరపాటు అయింది, దీన్ని రెక్టిఫై చేస్తామని. ఇది కాదు, ఇది తప్పు జరగలేదు, ఇది ప్రైవేటు, ఇది దాటేస్తే అది ధైర్యం లేనట్లు అర్థం. మీరు ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదన్నా కానీ నిర్వహణ జరిగేటప్పుడు ఒకటో రెండో పొరపాట్లు జరుగుతుంటాయి.
దాన్ని రెక్టిఫై చేయాలి. కానీ మీరేందో అసలు దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ నిజం చెప్పాలంటే చాలా మంచి ఎగ్జాంపుల్ ఒరిస్సాలో మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు. ఒక తప్పు జరిగిందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరినైనా క్షమించేదే లేదే. ఇంకొకటి కూడా మేము గమనిస్తున్నాం, ఏది జరిగినా కూడా, ఏ సంఘటన జరిగినా మీ సైడ్ నుంచి మేము గమనించేది ఏమంటే ఫస్ట్ అడ్వైజ్ ఎవరు తీసుకుంటున్నారు? మీడియాది తీసుకుంటున్నారు. సెకండ్ ఎవరిది తీసుకుంటున్నారు? అధికారులది తీసుకుంటున్నారు. రెండు తీసుకోండి, కానీ రెండు ఫస్ట్ సెకండ్ తీసుకోవడము అది పరిపాలన విధానం కాదు. పరిపాలన విధానం అయితే ఫస్ట్ మీరు రాజకీయ నాయకులతో తీసుకోవాలి. ఇది జరిగింది, కాశీబుగ్గ జరిగింది, ఎందుకు జరిగింది? నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుని అడిగినా కూడా వాళ్ళు ఏమంటారంటే ఇది ఈ కారణం వలన, దీనికి 3 డిపార్ట్మెంట్లది బాధ్యత, 3 డిపార్ట్మెంట్లు కూడా అక్కడ లేరు, సీనియర్స్ ఎవరు లేరు, దీన్ని అసెస్మెంట్ చేయలేదు, కాబట్టి నోటబుల్ యాక్షన్ ఏమంటే ఎవరైతే బాధ్యత ఉందో వాళ్ళ మీద మీరు తగిన చర్యలు తీసుకోండి అని చెప్పి ఏ రాజకీయ నాయకుడు ఏమైనా మంత్రి అయినా చెప్తాడు. అసలు మంత్రులతో తీసుకుంటుంటేనే సలహా అసలు. మళ్ళా పైగా నేను చండశాసన్ని ఒక ఆయన, ఇంకొక ఆయన చూస్తే నేను తాట తీస్తా. ఏం తీస్తున్నారండి? టీటీడీలో మీరు ఎంక్వైరీ కమిటీ వేసినారు కదా, 6 మంది చనిపోయినప్పుడు కమిటీ రిపోర్ట్ బయటికి పెట్టినారండి? ఇంతవరకు లేదు. పైగా మళ్ళా వారి గౌరవాన్ని పునఃప్రతిష్ట పెంచుతామంట. ఏం పెంచుతారు మరి? ఉద్యోగులకు దీపావళి బొనాంజా నవంబర్ 1 నుంచి అమలు. తీపి కబుర్లు ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. 2 దఫాలుగా పోలీసులకు సరెండర్ లీవ్ సొమ్ము చెల్లింపు. ఈనాడు. ఆంధ్రజ్యోతి. ఒక డిఏ కానుక, ఉద్యోగులకు దీపావళికి ధమాకా, సేమ్ ధమాకా, హ్యాపీ దీపావళి. శనివారం ఉద్యోగ సంఘాల నేతలతో ముఖ్యమంత్రి చంద్రబాబు. నవంబర్ నుంచి సొమ్ము జమ, పోలీసులకు నవంబర్ జనవరిలో ఈఎల్సీ సొమ్ము. అసలు ఒక్క డిఏ అది కూడా ఎప్పుడుది? 1/1/2024ది. 4 పెండింగ్ ఉంటే ఒకటి ఇచ్చి ఒకటే, అది కూడా దఫాలుగా ఇస్తూ దానికి ధమాకా ధమాకా దీపావళి బొనాన్జా ఎంజాయ్ చేయండి. అసలు Andhra Pradesh ఎంప్లాయీస్ అందరికి ఎట్లంటే జీవితంలో మళ్ళీ ఇటువంటి అసలు ఆపర్చునిటీ, అసలు అవకాశమే ఎప్పుడు రాలేదన్నట్లు పేపర్లు. ఆ తీర చూస్తే అసలు ఫస్ట్ ఎంత విచిత్రమైన జీవోలు ఇవ్వడం జరిగిందంటే డిఏది. ఒక డిఏ ఏం చెప్పినారంటే ఫస్ట్ నవంబర్లో అరియర్స్ అంటే ఎప్పుడు 1 జనవరి 2024లో ఇవ్వాల్సినది నవంబరు 25లో ఇస్తూ ఆ బకాయిలు ఏదైతే ఉన్నాయో ఎప్పుడంటే ఇచ్చేది ఫస్ట్ ఏమని చెప్పినారు? Exit from government service. అసలు ఈ పదమే ఎప్పుడు చూడలేదు. మనమేదో ఎక్కడైనా స్టేడియంకు పోతే ఎగ్జిట్ చూసినాము, థియేటర్కు పోతే ఎగ్జిట్ చూసినాం, కానీ exit from government service retirement అంటారు, కానీ ఎవరైనా ఎగ్జిట్. సంఘాలంతా పోయి అయ్యో రామా అని చెప్పి పాపం చాలా బాధపడి రిప్రజెంట్ చేస్తే అప్పుడు దాన్ని మళ్ళీ కొంచెం మార్చి మళ్ళీ ఇంకో జీవో ఇచ్చినారు వెంటనే. ఏమన్నది, ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో 2026 ఆగస్టులో ఒక భాగము, నవంబర్లో ఇంకొక భాగము, ఫిబ్రవరి 27లో ఇంకో భాగం, అంటే 3 భాగాలు చేసి ఆ ఒక్క డిఏ ఏవైతే అరియర్స్ ఉన్నాయో బకాయిలు ఉన్నాయో అది 3 విడతలుగా. అంతటితో ఆపినారా? నెక్స్ట్ డిఆర్ పెన్షనర్లకు ఏమని చెప్పినారు? ఫస్టు నవంబర్లో ఇస్తూ సేమ్ అది 1 జనవరి 2024 ఇస్తూ 2027-28 అంటే ఇంకో 2 సంవత్సరాల తర్వాత 12 ఇన్స్టాల్మెంట్లో ఆయంత బకాయిలు అంట. అంటే బకాయిలు 12 విడతలుగా సేమ్ వాళ్ళు కూడా మళ్ళీ పోయి ఇచ్చేది ఒకటి, ఆ ఇచ్చే ఒకటిలో ఏంది ఇది అని చెప్పి వాళ్ళు బాధపడితే అప్పుడు దాన్ని మళ్ళీ మార్చి ఆగస్టులో ఒక భాగము, నవంబర్లో ఒక భాగము, ఫిబ్రవరిలో ఒక భాగము, ఒక 10% మాత్రం ఏప్రిల్లో. ఏందండి ఇది? ప్రభుత్వమా, పరిపాలననా, అసలు ఏం జరుగుతుంది అని. అసలు ఆశ్చర్యం ఏమంటే ఒకసారి టీడీపీ వాళ్ళ మేనిఫెస్టో చూద్దాం. వాళ్ళ మేనిఫెస్టో చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, సహజంగా ప్రతిపక్ష పార్టీ ఏమంటారు, వేరే వాళ్ళు ఏమంటారు, మీ మేనిఫెస్టో మీరు అమలు చేసినారా లేదా అని. నాకు చూసిన తర్వాత వాళ్ళ మేనిఫెస్టో అంతా కూడా నిజం చెప్పాలంటే ఒక్కొక్క ఐటెం వైజ్ నేను చెప్తాను, వాళ్ళ మేనిఫెస్టో అంతా మేము అమలు చేసినాం. ఇది విచిత్రం, ఎక్కడా ఉండదు. మామూలుగా మనం ఎవరు మేనిఫెస్టో ఇస్తే మీరు మేనిఫెస్టో అమలు చేసినారని అడుగుతాము. మాకు ఆశ్చర్యం ఏమంటే వాళ్ళ మేనిఫెస్టో ఇంచుమించు మేము అమలు చేసినాము. ఎట్లా మీరు ఆశ్చర్యపోతారేమో, నేను చెప్తా ఎట్లా అని. ఒకటి, ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అమలు చేస్తాం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాం. ఇచ్చినారండి? ఉందే? వేసిన పిఆర్సీని తీసేసి కొత్త పిఆర్సీ పెట్టకుండా ఎన్నిసార్లు అడిగినా సంఘాలు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఐఆర్ అనేది ఇవ్వకుండా. నిజం చెప్పాలంటే jagan mohan reddy గారు కూడా 2019 ఎలక్షన్ల ముందర పిఆర్సీ ఐఆర్ గురించి ప్రజలకు ఎంప్లాయీస్కు వాగ్దానం చేయడం జరిగింది. ఎప్పుడండి? ప్రమాణ స్వీకారమైన వెంటనే 6 జూలై 2019, ప్రమాణ స్వీకారమైన వెంటనే 6 జూలై 2019 27% ఐఆర్ ఇంట్రీమ్ రిలీఫ్ మధ్యంతర భృతి ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఎవరు అమలు చేసినట్లు?
పే రివిజన్ కమిషను PRC 12వ PRC Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉండగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా 12 జూలై 2023లోనే 12వ PRC ఏర్పాటు చేయడం జరిగింది. మీరేమన్నారండి? ఉద్యోగులకు మెరుగైన PRC అమలు చేస్తాం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే IR ప్రకటిస్తాం. ఇంతవరకు 1.5 సంవత్సరం అవుతుంటే PRC ఊసేలేదు. మొన్న ఉద్యోగ సంఘాలందరూ అడిగితే మీరు చెప్పిన మాట ఏమి? కాన్ఫరెన్స్లో మీరన్న మాట ఏమంటే ముఖ్యమంత్రి గారు, ఇప్పట్లో నేను PRC announce చేయదలుచుకోలేదు, ఎందుకంటే PRC announce చేస్తే మీకు మధ్యంతర భృతి ఇవ్వాల్సి వస్తుంది, IR ఇవ్వాల్సి వస్తుంది, నేను IR ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. మరి మీరు ఎట్లా చెప్పినారండి? ఇంత అనుభవంతో మీరు ఎట్లా చెప్పినారు ఈ వాగ్దానము? అంటే అర్థమేమి? మీ మేనిఫెస్టోలో ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ 2019లో చక్కగా ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. మీరు మాత్రం మీ మేనిఫెస్టో చేయలేదు. రెండవ పాయింట్ అండి, ప్రతి నెల 1వ తారీఖు జీతాలు పెన్షన్లు చెల్లిస్తాం, వీరికి రావాల్సిన బకాయిలు కూడా చెల్లించే ఏర్పాటు చేయబడుతుంది. ఈ నెల 5వ తారీఖు దాటిన తర్వాత కూడా ఇంకా కొంతమంది ఇంకా జీతాలు రాలేదు. ఒక 2 నెలల్లో 3 నెలల్లో ఫస్ట్లో ఇవ్వడమే తప్ప ప్రతి నెల లేట్ అవుతూనే వస్తుంది. ఇదే సేమ్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 2024 దిగిపోయే ముందర జీపీఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ 100% 1353 కోట్లు ఉద్యోగస్తుల బకాయిలు చెల్లించిన మాట వాస్తవమా కాదా? ఏపీజీఎల్ఐ 100% 312 కోట్లతో చెల్లించిన మాట వాస్తవమా కాదా? మెడికల్ రీయింబర్స్మెంటు ఈహెచ్ఎస్ 194 కోట్లు చెల్లించిన మాట వాస్తవమా కాదా? అన్నీ చెల్లించి జీరో చేయడం జరిగింది 2024 మార్చికంతా కూడా. ఇప్పుడు మీ వండి అదే కాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 11 డిఏలు ఇవ్వడం జరిగింది. 11 డిఏలు 1 జూలై 2023 వరకు అన్ని డిఏలు కూడా ఇచ్చేయడం జరిగింది. ఈరోజు మీ బకాయిలండి, మీ బకాయిలు చూస్తే మీరేమన్న దాంట్లో వీరికి రావాల్సిన బకాయిలు కూడా చెల్లించే ఏర్పాటు చేయబడుతుంది. ఈ రోజుకి సరెండర్ లీవు 3 సరెండర్ లీవులు పెండింగ్ ఉన్న మాట వాస్తవమా కాదా? మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎస్ఎల్ సరెండర్ లీవ్ ఉన్న పెండింగ్ ఉన్న మాట వాస్తవమా కాదా? రిటైర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకు ఇప్పటి నుంచి 2024 నుంచి గ్రాట్యుటీ కానీ మెడికల్ బిల్స్ కానీ అన్నీ పెండింగ్ ఉన్న మాట వాస్తవమా కాదా? పోలీసు వాళ్ళకైతే ఏఎస్ఎల్ నవంబరు 2024ది పెండింగ్ ఉన్న మాట వాస్తవమా కాదా? జనవరి 2025 ఉన్న పెండింగ్ ఉన్న మాట వాస్తవమా కాదా? జూలై 2025 పెండింగ్ ఉన్న మాట వాస్తవమా కాదా? నవంబరు 2025 పెండింగ్ ఉన్న మాట వాస్తవమా కాదంటే నవంబర్తో లెక్కేసుకుంటే 4 పెండింగు. అదేవిధంగా టీఏ బిల్స్ చూసినట్లయితే జనవరి 2025 నుంచి పోలీసు వాళ్ళది అందరూ 25 జనవరి నుంచి ఇప్పటి వరకు అంటే 9 నెలలు మొత్తం పోలీసు వాళ్ళందరూ పెండింగ్ టీఏ. అదేవిధంగా ఏప్రిల్ 2024 నుంచి కొంతమంది పెండింగ్ ఉన్నాయి. ఏఎస్ఎల్ పెండింగు, టీఏలు పెండింగు. మీరు మాత్రం దానికి తోడు మళ్ళీ ఏమని చెప్తారు, 900 చిల్లర కోట్లు పోలీసు వాళ్ళు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఉండేటివి 210 కోట్లు రెండు విడతల్లో, 105 ఒక నెల, 105 ఒక నెల. ఏందండి ఇది? మీరు చెప్పిండేదేమి, మీరు చేస్తుండేదేమి?